అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఏహే, ఇది కాదు పాట, ఇప్పుడు అసలు పాట వార్త చూడుండ్రి. రద్దంటే అవుననిలే, అవునంటే కాదనిలే, రేవంతుల మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, రేవంతుల మాటలకు అర్థాలే వేరులే. రేవంతం సారు, నిజంగా నిన్ను చూసి మాట్లాడు నేర్చుకోవాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట వెనకాల ఏదో ఒకటి ఉంటుంది. అదేందనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి. మెట్రో రైలు కంపెనోళ్ళు దాన్ని అమ్ముకుని పోతున్నారని మొన్న వార్త చెప్పుకున్నాం కదా. ఇగో అదే ముచ్చట మీద రేవంతం సారు నిన్న మాట్లాడిండుల్లా. ఇంటికి పెద్ద మనిషి లెక్కున్న ఆయనే ఏం చేయాలి? కంపెనోళ్ళు వెళ్ళిపోతామంటే ఏ గట్లెట్లా పోతారు, మళ్ళీ వేరే కంపెనోడు వస్తే ఎక్కువ ఛార్జీలు పెడితే పబ్లిక్ పరేషాన్ అవుతుందని మాట్లాడాలి కదా. కానీ మన సీఎం సారు ఏమన్నాడో ఎరికేనా? కంపెనోడు అమ్ముకొని పోతే పోని నాకేందని మాట్లాడిండు. వాడు పోతే ఇంకో కంపెనోడు వస్తాడని అంటున్నాడు రేవంతం సారు. వాడు పోతే ఇంకొకడు వస్తాడు మంచిగానే ఉంది, కానీ అచ్చినోడు సుతం పైకం సాల్తలేదని రేట్లు పెంచితే ఎవరు తిప్పలు పడాలి సారు అని మెట్రో రైళ్ళ తిరిగేటోళ్ళు అడుగుతున్నారు. అయితే రేవంతం సారు ఇట్లా మాట్లాడు వెనక కథ ఏరే ఉందని బయట గుసగుసలు నడుస్తున్నాయి. ఎల్ఎన్టీ కంపెనీలను ఎల్లగొట్టడానికి సర్కారోళ్ళే గిచ్చి కయ్యం పెట్టుకుంటున్నారని అంటున్నారు. వీళ్ళను బయటికి తోలిచ్చి మెట్రో రైలును మోడీ దోస్తులు ఆదాని చేతుల్లో అంబానీ చేతుల్లో పెట్టడానికి చూస్తున్నారట. గందుకే మేడిగడ్డ కానుంచి పంచాది షురు చేసిండట. పర్రెలు పెట్టిన పిల్లర్లను గాలికి ఇడిచిపెట్టి సంచులు నింపే కార్యం ముంగటేసిండని అంటున్నారు. వచ్చిన కా నుంచి ట్యాక్స్ కోసం ఒక్క తీల ఎంబడి పడే వరకు ఇక మాతోని కాదని ఆ కంపెనోళ్ళు ముళ్ళ మూట చదురుకున్నారట. ఎటుగుట్టుగా ఆదానిని తెలంగాణకు పట్టుకొచ్చింది కదా, సందుల సందని మెట్రో రైలును సుతం ఆయన చేతిలో పెట్టడానికే ఇట్లా చేస్తున్నారని అంటున్నారు. మీ జేబులు నింపటానికి ఈ కంపెనోళ్లను ఎల్లగొడితే అచ్చే కంపెనోడు మా జేబులకు షిల్లు పెడితే మాకు దిక్కేవాలని దినా మెట్రో రైళ్ళకి తిరిగే పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు.